మాయకి గుర్తింపు విధానం లేదు సరికదా, ఈ మాయను గనక తవ్వుకుంటూ పోతే, మాయను గురించి తెలుసుకోవాలని పోతే ఎప్పుడో ఉన్నది ఉన్నట్లుగా మాయం కూడా అయిపోతుంది. ఈ మాయే కనిపించకుండా మాయమైపోతుంది. ఒక్కొక్కప్పుడు పోవచ్చు కూడా, ఒక్కొక్కప్పుడు పోవచ్చు కూడా, ఒక్కొక్కప్పుడు కనిపించకుండా ఉండొచ్చు. కాబట్టి కనిపించకుండా, తాను కనిపించకుండా మనకు కనిపించేటువంటి భ్రమలన్నిటినీ ఏర్పాటు చేసేదే మాయ. అందువల్ల ఎక్కడైనా మాయను గురించి మాట్లాడుకోవాలి అంటే ముందు భ్రమలను గురించి మాట్లాడుకోవాలి, మనకు కనిపించే భ్రమ కారణాలను గురించి మాట్లాడుకోవాలి. మాట్లాడుకుని దానికి మూల కారణం మాయా అని అక్కడ కట్టేసుకోవాలి. అంతకు మించి చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పారు ఆయన. ఇంతకు మించి మాయకి వేరే ఉదాహరణ కూడా చెప్పడం కష్టం, మాయకి లక్షణం చెప్పడం కష్టం, మాయకు ఉదాహరణ చెప్పడం కష్టం, మాయని సరిగ్గా నిర్ణయించి నిర్వచించి చూపించడం కష్టం. ఇంతే చెప్పచ్చు. అనుభవ రూపంలో ఉండేటువంటి మాయ అసలు ఈ సంస్కారాలను ఎందుకు రానిచ్చింది, అనుభవ రూపంలో ఉండేటువంటి ఆత్మ సంస్కారాలను ఎందుకు రానిచ్చింది అని అడిగితే మాయ వల్ల అని చెప్పుకోవచ్చు. సంస్కారాలు ముదిరి సంకల్పాలుగా ఎందుకు మారినాయి? మాయ వల్ల. ఆ సంకల్పాలు ముదిరి మనస్సుగా ఎందుకు మారినాయి? మాయ వల్ల. మనస్సు ఇంత ఎందుకు చేస్తోంది, ఎందుకు చూడాలనుకుంటోంది? ఎంత చెప్పినా సరే దాశూర మహర్షి గారి భాషలో ఆత్మవిచారణ చేస్తేనే ఎందుకు పరుగులు పెడుతోంది? ఇదే మాయా ప్రభావం వలన అని ప్రతిదానికి మాయతో లింక్ పెట్టి చెప్పుకోవాల్సిందే తప్ప మాయని ఇదమిత్తంగా నిర్ణయించి చూపించడం కష్టం అని ఆయన చెప్పారు. మామూలుగా అయితే మాయకి ఉదాహరణంగా మనం చెప్పేసుకోవచ్చు, పొగమంచుని చెప్పుకోవచ్చు. కానీ చెప్పుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే వశిష్ఠ మహర్షి గారు చెప్పలేదు. వశిష్ఠ మహర్షి గారు చెప్పిన ఉదాహరణలకే అంతూ పంతూ లేకుండా ఉంటే ఆయన చెప్పనివి కొత్తవి మనం ఉదాహరణలు తెచ్చుకోకూడదు కదా. అందుకని పొగమంచు అనే ఉదాహరణ చెప్పుకోవడం కష్టం. పొగమంచు అనేది ఉంటుంది, పొగమంచు వలన చాలా పనులు జరుగుతాయి, చాలా ప్రమాదాలు జరుగుతాయి. కానీ పొగమంచుని ఇదమిత్తంగా నిర్ధారించి చూపించడం కష్టం. దాన్ని ఇలా గొంపలో తీసి ఇదో పొగమంచు అని చూపించడం కష్టం. దానివల్ల జరిగే అనర్థాలను గురించి చెప్పుకోవచ్చు, దాన్ని అనుభవించి చూసుకోవచ్చు, ఇంతే తప్ప పొగమంచుని తేల్చలేము. అలాగే ఈ మాయను గురించి కూడా తేల్చలేము. అలా కాదు కూడదు, మాయను గురించి ఎవరైనా తేల్చి చూపించాల్సిందే అని పట్టుపట్టి కూర్చుంటే గాధి మహర్షి గారు పడ్డన్ని కష్టాలు పడవలసి వస్తుంది అని మహర్షి గారు చెప్పారు. గాధి మహర్షి గారు అని ఒక మహర్షి గారు, పెద్ద పేరున్నట్టు లేదు కానీ గాధి మహర్షి అని ఈయన పిలిచారు. గాధి అనే పేరుతో ఇద్దరున్నారు. ఒక ఆయన విశ్వామిత్రుడి తండ్రి, కాకపోతే ఆయన రాజు. ఈయన గాధి మహర్షి అంటున్నాడు కాబట్టి ఈయన మహర్షి, ఈయన వేరు, ఆయన వేరు. ఈయన సామాన్య మానవుడు, సామాన్యమైన మానవుడు, లేదా మనకంటే కొంచెం పై స్థాయివాడు, గొప్ప స్థాయివాడేం కాడు.
ఈయన ఎక్కడో ఎక్కడో మగధ దేశంలోనో ఎక్కడో ఒక చోట కూర్చుని, ఏకాంత ప్రదేశంలో కూర్చుని ఒక పూరి గుడిసె వేసుకుని ఆ గుడిసెలో ఉంటూ జాగ్రత్తగా జాగ్రత్తగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. తపస్సు మాత్రం కాస్తంత అంది వచ్చింది ఆయనకి. కానీ ఎప్పటికప్పుడు సందేహాలే ఆయన్ని పీడిస్తూ ఉండేవి, ఎప్పుడూ సందేహాలే ఉంటూ ఉండేవి ఆయనకి. ఈ సందేహాలు తీర్చుకోవటం ఎట్లా, తీర్చుకోవటం ఎట్లా అని పాపం బాధపడుతూ ఉండేవాడు. బాధపడుతూ ఉంటే సందేహాలకి మూలం మాయ అని ఒకసారి ఆయనకి ఏదో తేలింది. ఈ మాయ గురించి తెలుసుకోవటం ఎట్లా అని కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి వాళ్ళు వీళ్ళు ఎందుకు, అందరూ విష్ణుమాయ విష్ణుమాయ అంటారు కదా, ఆ శ్రీమన్మహావిష్ణువునే ప్రత్యక్షం చేసేసుకుని నీ చేతిలో ఏదో మాయ ఉంది కదా, ఆ మాయ ఏంటి, దాని లక్షణం ఏంటి, దాని కథాకమాంశ ఏంటి అని అడిగితే ఆయన తేల్చేస్తాడు కదా, సులభంగా ఇష్యూ క్లోజ్ అయిపోతుంది కదా, నాకు తేలిపోతుంది కదా అని అనుకున్నాడు. అనుకుని ఆయన తపస్సు మొదలుపెట్టాడు. శ్రీమన్ మహావిష్ణువు ప్రత్యక్షం కావాలి, ఆయన ప్రత్యక్షమైతే ఈయన మాయ గురించి అడగాలి అని అనుకుని తపస్సు మొదలుపెట్టాడు. ఏదో చాలా చాలా కాలం పాటు చేశాడు. చాలా కాలం పాటు చేస్తే శ్రీమన్ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఈయన ఏం కావాలి అని అడుగుతారు కదా, ఏం కావాలంటే ఓ ప్రశ్న వేశాడు. మాయామిమాం త్వద్రచితాం భగవన్ పారమార్థికీం ద్రష్టుమిచ్ఛామి సంసార నామ్నీం అధ్యైకకారిణి అని ప్రశ్న వేశాడు. ఓ దేవా, త్వద్రచితాం మాయాం, నీ చేతుల్లో మాయ ఉంటుంది అంటారు, మాయని మొత్తం నువ్వే గుప్పిట్లో ఉంచుకున్నావు అంటారు కదా, మొత్తం ఈ సంసారం ఈ జగత్తుని చేసింది ఈ మాయే అంటారు కదా, ఈ మాయను గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అసలు మాయని కళ్ళారా చూడదలుచుకున్నాను, ద్రష్టుమిచ్చామి, మాయను చూడాలనుకుంటున్నాను, కాబట్టి నాకు ఆ మాయను చూపించు అని అడిగాడు. పాపం విష్ణుమూర్తి కూడా ఈ ప్రశ్న వేసినవాడు ఇంతవరకు ఈ భూగోళంలో లేడు. మాయను దాటించు అని అడిగిన మహానుభావులు ఉన్నారే కానీ మాయను చూపించు అని అన్నవాడు లేడు. ఈయన పాపం ఇరుక్కున్నాడు, అడిగాడు. అడిగితే ఆయన కొంచెం ఇది చేసుకుని, ఇమాం ద్రక్ష్యసి మాయాం త్వం తతస్త్యక్ష్యసి చేత్యజ ఉక్త్వా యథావద్ అదృశ్యత్వం గంధర్వమివ పత్తనం. ఆయన తేరుకున్నాడు, శ్రీమన్మహావిష్ణువు తేరుకుని మాయే కదా కనిపిస్తుందిలే, నువ్వు అనుకున్నట్టుగానే మాయను చూస్తావులేపో అన్నాడు. అని ఒకవేళ నువ్వు మాయను గనక సరిగ్గా చూస్తే ఆ మాయను వదిలిపెట్టుకోగలవు కూడా, మాయ నీకు ఊడి కూడా పోతుంది, నువ్వు అనుకున్నట్టు నువ్వు మాయను చూస్తావులేపో అని. ఆ తర్వాత ఈయనకి అవకాశం ఇవ్వకుండా ఉన్నవాడు ఉన్నట్టుగా అక్కడ మాయమైపోయాడు. ఇంక పైన ఏం అడుగుతాడో తెలియదు కదా, ఎప్పుడు చూపిస్తావు, టైం చెప్పు, ప్లేస్ చెప్పు, నేను రావాలా నువ్వు వస్తావా అంటాడు కదా. అందుకని కనిపించకుండా పారిపోయాడు. ఎంత అంటే ఆకాశంలో మబ్బులు కదులుతూ ఉంటాయి, కదులుతూ ఉంటే ఏదో ఒక నగరం వల్లే ఏదో బొమ్మల్లాగా కనిపిస్తాయి. మనం చూసి పక్క వాళ్ళకి చూపించే లోపల ఆ గాలి కదిలిపోయి పక్కకి జరిగిపోతాయి కదా, ఎంత స్ప్లిట్ సెకండ్లో. అలా ఈయన మాయమైపోయాడు. ద్రక్ష్యసి అని మాత్రం చెప్పాడు. ఆ మాటకే ఈయన సంతృప్తి పడిపోయాడు. పైన ఏం ప్రశ్న వేయలేదు, వేసే అవకాశమూ లేదు కదా. ఇంటికి వచ్చేసాడు. ఇంట్లో కూర్చుని దేవుడు నాకు మాయ చూపిస్తానన్నాడు, దేవుడు నాకు మాయ చూపిస్తానన్నాడు, ఎప్పటికి చూపిస్తాడో ఎప్పటికి చూపిస్తాడో అని అనుకుంటూ కూర్చున్నాడు. మాయా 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 మాయా.